గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మూడవ రోజు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరు జయప్రకాష్ నారాయణ ఆధ్వర్యంలో విజయ సంకల్పయాత్ర కొనసాగుతుంది. ఈ యాత్రలో స్థానిక ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుందని, అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వివిధ సంక్షేమ పథకాలు అందుతున్నాయని, అందుకు ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ వైపే చూస్తున్నారని పలువురు బీజేపీ నాయకులు తెలియజేశారు. గుంటూరులో బీజేపీ ఆధ్వర్యంలో జరుగుతున్న విజయ సంకల్ప యాత్రపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కొండలరావు అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసేందుకు కూడా గుంటూరు జిల్లాలో విజయ సంకల్పయాత్ర మూడో రోజు కొనసాగుతుంది. విజయ సంకల్పయాత్ర పేరుతో గుంటూరు జిల్లాలోని ప్రజలందరి దగ్గరికి తిరిగి భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఇంటింటి తిరిగి వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు మీద కూడా మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు మనతో మాట్లాడటానికి జయప్రకాష్ గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి జయప్రకాష్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గుంటూరు నగరంలో ఈరోజు తిరుగుతున్నారు మీరు, ప్రజల నుంచి ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు మీరు?
గత 3 రోజుల నుంచి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు వనమా నరేంద్ర గారి నాయకత్వంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తిరుగుతూ ఉంటే, ఇప్పుడు ఒక భాగమైనటువంటి 43వ డివిజన్లో తిరుగుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీవ్రంగా స్పందిస్తూ వారందరూ చెప్పేటటువంటి మాట, ఇక్కడ ఒక దుర్మార్గమైన అరాచకమైనటువంటి ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చెత్త తీయలేనటువంటి చెత్త ముఖ్యమంత్రి మమ్మల్ని పరిపాలిస్తూ ఉన్నాడు. కనీసం మాకు ఏదైనా సమస్య వస్తే ఒక ఎమ్మెల్యే కానీ స్థానిక కార్పొరేటర్లు కానీ ఎవ్వరూ కూడా స్పందించేటటువంటి పరిస్థితి ఇక్కడ లేదు. మాకంతా కూడా మురుగు కాలువలన్నీ కూడా పట్టి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చెత్త కూడా తీయించలేకపోతా ఉన్నారు. అదేవిధంగా విద్యుత్ సరఫరాలో కూడా వారు ఇస్తానన్నటువంటి 24/7 అని ఏదైతే ప్రామిస్ చేశారో ఎక్కడా కూడా లేవని, నిరుద్యోగ సమస్యలు ఉన్నాయని, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి అభివృద్ధి ఏదైతే వారు మాటిచ్చారో ఎక్కడా కూడా చేసినటువంటి దాఖలాలు లేవని ప్రజలందరూ కూడా స్పందిస్తూ ఉన్నారు. ఇదే సమయంలో నరేంద్ర మోడీ గారి యొక్క పథకాలు మేము వివరిస్తూ ఉంటే ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా వారికి సరైన సమయంలో రేషన్ వచ్చిందని, అదేవిధంగా వ్యాక్సినేషన్, ఫ్రీ వ్యాక్సినేషన్ కరోనా సమయంలో ఇచ్చారని చెప్పి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఉజ్వల స్కీమ్ కానివ్వండి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎల్ఈడి కానివ్వండి, వీటన్నిటి గురించి వివరిస్తూ ఉంటే ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా స్పందిస్తూ ఈ రాష్ట్రంలో కూడా ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని దించి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని అధికార దిశగా తీసుకొని వస్తామని చెప్పి వారందరూ కూడా హామీ ఇస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా పేద వ్యక్తికి కూడా దేశం యొక్క సమఫలాలు అందాలని ఏదైతే ఆశించారో వీరందరూ కూడా మన రాష్ట్రంలో కూడా అది జరగాలని చెప్పి స్థానిక ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్యల గురించి, రకరకాల సమస్యల గురించి వారందరూ చెబుతూ ఉంటే చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి ఇక్కడ కనపడతా ఉందని చెప్పి వారందరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చేదానికి, నరేంద్ర మోడీ గారి వెనక నడిచేదానికి, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను.
అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం స్టిక్కర్లు వేసుకొని కేంద్ర ప్రభుత్వం పేరు ఎక్కడా కూడా రాకుండా చేస్తుందనేది మీ డిమాండ్. దీని మీద మీరేమంటారు?
ప్రజలందరికీ కూడా ఈ దుర్మార్గపు ప్రభుత్వం యొక్క వైఖరి ఏమిటనేది అర్థమైంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వ పథకాలు ఇస్తున్నాయో ఇవాళ మేము పాంప్లెట్ రూపేణా వారందరికీ కూడా చూపించి చెప్తా ఉంటే వారందరూ కూడా ఆశ్చర్యపడతా ఉన్నారు. ఇన్ని పథకాలు కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తనదైన పథకాలుగా చెప్పుకుంటూ మమ్మల్ని మభ్యపెట్టినాయని చెప్పి వాళ్ళందరూ తెలుసుకున్నారు. చాలా విషయాలు వాళ్ళకి టీవీ ఛానల్ ద్వారా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఏదైతే నరేంద్ర మోడీ గారు సంకల్పించి ప్రారంభించారో దాని ద్వారా కూడా చాలామంది తెలుసుకున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మేము వివరిస్తూ ఉంటే వాళ్ళందరికీ కూడా అర్థమవుతా ఉందని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాం.
ఇప్పుడు మన మధ్యలో మరో నేత బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర గారు ఉన్నారు. వనమా నరేంద్ర గారు కూడా గుంటూరు జిల్లాలో తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ గుంటూరు జిల్లాలో ఉన్న ప్రజలు ఎలా బీజేపీని ఆశీర్వదిస్తున్నారనే దాని మీద కూడా నరేంద్ర గారు మనతో మాట్లాడతారు.
భారత్ మాతాకి జై. ఏదైతే మేము ఈరోజు భారత్పేటలో మూడో రోజు పాదయాత్ర చేస్తున్నామో ప్రజల నుంచి మాకు అనూహ్య స్పందన వస్తుంది. ఈ యొక్క ముఖ్యమంత్రి పరదా చాటున ఎందుకు కాలం వెళ్ళబుచ్చుతున్నారు, నరేంద్ర మోడీ గారు వీర గర్వంతో ప్రజల చెంతకి ప్రజల దగ్గరికి వస్తున్నారు అనేది ప్రజలే వివరిస్తున్నారు. ఇప్పుడు దాకా కూడా ఈ స్టిక్కర్ పాలిటిక్స్, డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క పేద ప్రజలతో ఎట్లా ఆడుకున్నారు, వారి యొక్క సంక్షేమాన్ని గాలికి వదిలేసి కేవలం స్కీమ్స్ పేరుతో ఈ యొక్క కార్పొరేటర్లు కమిషన్ కోసం, ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క పదవి కోసం పోరాడుతున్నారు తప్పితే పేదల కోసం, పేద ప్రజల కోసం పోరాడట్లేదని చెప్పి పేద ప్రజలు, ఈ యొక్క మధ్యతరగతి ప్రజలు మా అందరికీ తెలియజేస్తున్నారు. ఈరోజు మేము విజయ సంకల్ప యాత్రతో ప్రతి ఇంటికి వెళ్ళి మేము పాంప్లెట్ ఇస్తుంటే సొమ్మొక్కడిది సోకొక్కడిది అన్న పేరు మీద ఈ యొక్క ప్రభుత్వం నడుస్తుందన్న మీరు పాంప్లెట్లు ఇచ్చి మా అందరు కళ్ళు తెరిపిస్తున్నారు. ఈ రోజు దాకా కూడా జగనన్న దీవెన, జగనన్న ఆసరా, జగనన్న ఇల్లు అని చెబుతున్నారు. కానీ ఇవన్నీ కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మాకు ఇల్లు వచ్చినాయి, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ద్వారా మాకు లోన్లు వస్తున్నాయి, ప్రధానమంత్రి ముద్రా యోజన ద్వారా మాకు లోన్లు వస్తున్నాయి. అలానే నాడు నేడు పథకం కింద ఈ పాఠశాలలు ఏదైతే ఉన్నాయో మున్సిపల్ పాఠశాల అన్నీ కూడా మోడీ గారి వలన అభివృద్ధి చెందుతున్నాయి. మా యొక్క పిల్లలకి పౌష్టికాహారం ఇస్తుంది మోడీ గారే, గర్భవతులకి 6,000 రూపాయలు డబ్బులు ఇస్తుంది మోడీ గారే అని అందరూ కూడా తెలియజేస్తుంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన డబ్బుల్ని కూడా డైవర్ట్ చేసుకుంటూ డ్వాక్రా గ్రూపులకు కానీ, లేకపోతే ఆరోగ్య వర్కర్స్ కానీ, ఆశా వర్కర్స్ కానీ, ఈ యొక్క మున్సిపల్ కార్మికులకు కూడా వేతనాలు ఇవ్వకుండా వారి పబ్బం గడుపుకుంటూ ఇవాళ గుంటూరు నగరంలో కానీ రాష్ట్రంలో చూస్తే ఒక్కొక్క ఎమ్మెల్యే భవనాలు, ప్యాలెస్ లాంటి భవనాలు కట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ పడుతున్నారు. మీకన్నా మేము మంచి ప్యాలెస్ కట్టుకుంటామని. ఇవన్నీ ఎవరి డబ్బులు? పేద ప్రజల నుంచి దోచుకున్న డబ్బులు తప్పితే, దాచుకున్న డబ్బులు తప్పితే ఎవరి కాదనేది ప్రజలు స్పష్టంగా తెలియజేస్తున్నారు. రానున్న రోజుల్లో మోడీ గారిని ఆశీర్వదిస్తారు, ఈ యొక్క వైసీపీ ప్రభుత్వానికి చమరగీతం పాడతారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీజేపీకి అనూహ్య స్పందన వస్తుందంటూ నరేంద్ర మోడీ నాయకత్వంలో రాబోయే రోజుల్లో బీజేపీ నాయకత్వం మరింత ముందుకు తీసుకెళ్తామంటూ కూడా బీజేపీ నేతలు మాట్లాడుతున్న పరిస్థితి అయితే గుంటూరు జిల్లాలో ఉంది. కెమెరా పర్సన్ రమణతో కొండలరావు, గుంటూరు.